నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుతూనే ఉంటాం మన ఛానల్ ద్వారా. మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరూ మాకిచ్చే ప్రోత్సాహంతో సరికొత్త కార్యక్రమాలు చేయాలన్న సదుద్దేశంతో ప్రారంభించేదే ఈరోజు చెప్తున్న ఈ కార్యక్రమం. మనకి చాలా వరకు అమ్మతనం గురించి, మాతృత్వం గురించి మనం మాట్లాడుకునే కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. ఎంతో మందిని అలా మాట్లాడుకుంటూ ఉంటాం. అమ్మతనం కనిపిస్తుంది, మాట్లాడే మాటలో కనిపిస్తుంది అని. కానీ మనం అమ్మగా పూజించేది ఒకే ఒక్కరిని, అది గోమాతని. మరి గోమాతకి సంబంధించి కొన్ని ముఖ్యమైన కథలు ఒక సిరీస్ లాగా చేస్తూ ఉన్నాం. మరి అమ్మకి సంబంధించిన ఈ కథలు ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, అసలు ఆ కథలు ఎలా పుట్టాయి ఏమిటి, మొత్తం దానికి సంబంధించిన ఒక పరిశోధనాత్మకమైనటువంటి వ్యక్తి నాతో పాటు ఉన్నారు. ఎన్నో విషయాలు, అసలు గోమాత అనే టాపిక్ అలా మొదలు పెడితే ఆయనకి ఆహారం కూడా అవసరం లేదు, మంచినీళ్ళు కూడా అవసరం లేదు. ఆల్రెడీ ఒక ప్రోగ్రాం చేస్తున్నాం గతంలో. లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు, డాక్టర్ లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు చాలా విషయాలు గోమాతకి సంబంధించి పరిశోధన చేస్తున్నారు. నిరంతరం గోమాతని పూజించండి, దాంట్లోనే అన్ని సౌఖ్యాలు, అన్ని శుభాలు కలుగుతాయని నిరంతరం చెప్తూనే ఉంటారు. ఇక కథల రూపంలో ఇప్పుడు చెప్పబోతున్నారు. ప్రతి కథని మొదటి నుంచి చివరి వరకు వినండి, పిల్లలకి చూపించండి, అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మన భారతీయ సంపద. మన భారతీయ గురించి మనం ముందుగా మాట్లాడితేనే పక్కన వాళ్ళకి దాని మీద గౌరవం పెరుగుతుంది. మరి దానికి సంబంధించిన పూర్తి వివరణ ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం అండి.
నమస్కారం.
గోపాలకృష్ణ గారు నిజంగా చాలా మంచి కథ చెప్పారండి. ఆ విభూతికి ఇంతటి మహిమ ఉండటం అంటే మామూలు విషయం కాదు. గత వీడియోలో చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మరో మంచి కథ ఏదైనా గోమాతకి సంబంధించి.
ఇది వేదాల్లో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో, అష్టాదశ పురాణాల్లో అసలు ఏ గ్రంథం తీసినా కూడా ఇప్పుడు శివుడికి అభిషేకం చేస్తాం, నమకం చమకం, సుందరకాండ పారాయణ, అసలు ఏ గ్రంథం తీసుకున్నా గోవు గురించి ఉంటుంది. అలాగా ఈ ఉపనిషత్తుల్లో ఒక కథ చెప్పా, కఠోపనిషత్తు అని. చాలా మంచి హితబోధలు చేసేది కఠోపనిషత్తు. దాంట్లో నచికేతు మహారాజు అని ఒక మహారాజు, అంటే ఋషుల్లాగే మహారాజులు కూడా ఇదివరకు, ఇప్పుడు మన పరిపాలకుల్లాగా మామూలు మనుషులు కాదు వాళ్ళు.
ఉండేవారు.
వాళ్ళు ఎంతో తపస్సు చేసి ప్రజల కోసం పాటుపడే మనస్తత్వం గలవాళ్ళు, ఎంతో నాలెడ్జ్ గలవాళ్ళు, ఎంతో విజ్ఞానం గలవాళ్ళు రాజులు ఆ రోజుల్లో. అంటే వాళ్ళు కూడా నిజంగా ఋషులతో సమానం, దేవుడితో సమానం అన్నట్టే ఉండేవారు రాజులు. ఆ రాజుగారు ఒక యాగం చేయాలి, విశ్వజిత్ యాగం అని ఒక యాగం చేయాలని తలపెట్టాడు. ఆ యాగంలో ఏంటంటే దానాలు చేయాలి. తనకున్న నిలువు దోపిడీ అంటే తనకున్న ఆస్తి అంతా దానం చేయాలి.
రైట్.
తనకున్న ఆవులు దానం చేయాలి, తనకున్న ప్రాపర్టీస్ ఏమున్నాయో అన్ని దానం చేసేయాలి, ఏమి ఉండకూడదు.
అన్నిటినీ.
అలాంటి యాగాన్ని మొదలెట్టాడు. అలాంటి యాగాన్ని మొదలెట్టి దాంట్లో కొన్ని గోవులు, అంటే మంచి స్వదేశీ గోవులు, మంచి గోవుల్ని దానం చేయాలని ఉంది. అసలు ఎలాంటి గోవుని దానం చేయాలి, ఎలాంటి వాడు దానం చేయాలి, ఎలాంటి వాడికి దానం చేయాలి, ఇదంతా అసలు అదో గ్రంథం. అంతటి ఇంపార్టెన్స్ ఉంది. ఏదో గోదానం అంటే 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు 1000 రూపాయలు ఇస్తే దానం చేసామని కాదు. దాని యొక్క వ్రతం, దాని యొక్క దీక్ష అవన్నీ పోని దాన్ని మంచి గోవుని, పాలిచ్చే గోవుని, దూడున్న గోవుని, మంచి కొమ్ములు అంతే అందంగా ఉన్న గోవుని, ఈనగలిగిన శక్తి గల గోవుని, ఇలాగ కొన్ని క్వాలిటీస్ చెప్పారు. అలాంటి గోవుని దానం చేయాలి.
రైట్.
బట్ ఈయన చేసే గోవుల్లో కొన్ని గోవులు ముసలు ఉన్నాయి. అది పాలివ్వదు, దాని దూడలు లేవు. ఆ పాలివ్వదు అసలు అనవసరం. అలాంటి దానం చేయకూడదు, ఊరికి పోషించాలి తప్ప దాన్ని దానం చేయకూడదు. అలాగా ఈయన ఇచ్చే గోవుల్లో కొన్ని పనికిరాని గోవులు ఉన్నాయి, ముసలి గోవులు.
రైట్. రైట్.
ఆయన కొడుకు వాడు ఉన్నాడు. నాన్న నాన్న ఇదేమిటి పనికిరాని గోవులు దానం చేస్తున్నావు, నీకేం పుణ్యం వస్తుంది, తప్పుది అని కొడుకు పాయింట్అవుట్ చేస్తాడు. చేస్తే సరే అది ఎలా ఉంచి పోనీ పనికిరాని తీసేద్దాం, నీకున్నవన్నీ దానం చేయాలి కదా, నన్ను మాత్రం దానం చేసేయాలి కదా, నువ్వు ఎవరికి ఇస్తావు అని అడిగాడు. నన్ను ఎవరికి దానం ఇస్తావు నువ్వు? 2-3 సార్లు అడిగేటప్పుడు వాడి కోపం వచ్చింది తండ్రికి, అరే నన్ను క్వశ్చన్ వేస్తున్నాడు వీడేదో అని అనుకుని, నేను ఎముడికి ఇస్తాను రా అన్నాడు.
ఓ.
విసుగొచ్చి అన్నాడు పాపం, అనాలి కాదు చంపాలి కాదు, వీడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు, ఆవు పనికిరాదు, ఇది దానానికి పనికిరాదు, ఇది పనికిరాదు అని నీతులు చెబుతున్నాడు వీడు అని చెప్పి విసుగొచ్చి
యమునికి ఇస్తా అన్నాడు.
ఓకే యముడి దగ్గరికి వెళ్ళిపోతాను నేను అన్నాడు. నువ్వు దానం ఇస్తానన్నావు, తండ్రి మాట కాదన్నావు, నేను వెళ్ళిపోతాను. అలాగే యమలోకానికి వెళ్ళిపోయాడు. అంటే తండ్రి పితృవాక్య పరిపాలనలాగా తండ్రి తలుచుకున్నాడు, నన్ను దానం చేయాలన్నాడు, చేస్తున్నాడు.
పరిపాలన చేసేసారు.
ఆయన చేసే దానాల్లో ఇదొకటి, నేను శిరసావహించాలని చెప్పి యమలోకానికి వెళ్ళిపోయాడు.
రైట్.
యమలోకానికి వెళ్తే యముడు దర్బారు అడుగు కూర్చుంటే యముడు లేట వేళ, మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు, సభలు జరుగుతున్నాయి, యముడు ఎక్కడికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి కూర్చున్నట్టు యమధర్మరాజు గారిని చూడాలి. ఇంటికి వెళ్ళి కూర్చుంటే వేళ రాలేదు ఆయన. ఓనాడు పొద్దున ఎప్పుడు వచ్చాడు. ఓనాడు పొద్దున వచ్చి ఎవర్రా నాయన ఏంటన్నావు అంటే, అయ్యా మీకోసం వచ్చానండి, మా నాన్న పంపించేసాడు మీ దగ్గరికి, నాకు ఏదన్నా విద్య నేర్పించాలి అని చేత మీ కాపలా కూర్చున్నాను. అరే నా కోసం ఉపవాసం ఉండి రాత్రి అంతా నా కోసం తిండి లేకుండా నా కోసం వెయిట్ చేస్తున్నావు నువ్వు, అయ్యో నీకు ఏదన్నా చేయవలసిందే నేను, లేకపోతే నాకు అపరాధం, నీకేం కావాలో చెప్తాను. నాకేం అక్కర్లేదండి. అరే ఏం అక్కర్లేదంటావు మరి, లేకపోతే ఏం చేయాలో చెప్పకపోతే నేనేం ఇవ్వాలి నీకు, నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలి, పైగా ఉపవాసంతో ఉన్నావు, నా కోసం ఎక్కడి నుంచో వచ్చావు.
ఏం కావాలి?
బతిమాలితే అయ్యో అయితే నాకు అగ్ని విద్య కావాలండి, జీవుడు పరమాత్మ అంటే కావాలండి, లేకపోతే చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేదంతా నాకు కావాలండి, ఇవన్నీ మీరు చెప్పాలి. ఏమ్మా ఇవన్నీ ఎక్కడ చెప్పను నీకు, ఒక్కరి కోసం లెసన్లు చెప్పరు కదా. కానీ వాడు వచ్చాడు, వాడు ఈయన మీద ఆధారపడ్డాడు, అడిగాము అని చెప్పి వాడి కోరిక నెరవేర్చాలి అని చెప్పి ఆత్మవిద్య అంటే ఏమిటి, అగ్ని విద్య అంటే ఏమిటి, ఇవన్నీ తనతో రథం మీద కూర్చోబెట్టుకుని వీడిని తీసుకెళ్ళి మొత్తం అన్నీ చూపించి అన్నీ చెప్పించేశాడు.
అడిగాడు, ఏం కావాలని మనమే అడిగాము. ఓకే, చెప్పడం జరిగింది.
పుణ్యపురుషులు పోతే స్వర్గానికి వెళ్తారు, పాపాత్ములు పోతే నరకానికి వెళ్తారు. పుణ్యం చేసిన వాళ్ళు పోయినప్పుడు మొట్టమొదటి నరకానికి వెళ్తారు. పుణ్యం చేసి అంటే పుణ్యం కొంచెమే ఎక్కువగా ఉండి పాపం తక్కువగా ఉంటే ఆ పాపాన్ని అనుభవించడానికి నరకానికి వెళ్ళిపోతారు. పాపం అనుభవించేస్తారు, అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోతారు, ఇంకా జీవితం అంతా అక్కడ ఉన్నట్టు ఉంటుందని ఈ స్వల్పమైన ఈ నరకాన్ని అనుభవించడానికి మొట్టమొదట్లో అక్కడికి తీసుకెళ్తారట.
రైట్.
ఈ విషయాలన్నీ చెప్పాడు ఆయన కుర్రాడికి. ఇలాగా అంచేత స్వర్గం నరకం అనేవి పెర్మనెంట్ కాదు. ఇది కష్టాలు అనుభవించకాలం నరకంలో ఉంటావు, సుఖం అనిపించకాలం స్వర్గంలో ఉంటావు, మళ్ళీ జీవించవలసిందే, మళ్ళీ పుట్టవలసిందే. ఇదే సర్కిల్,
ఇది జీవిత సత్యం, ఇది
జీవిత సత్యం ఇది. ఈ సర్కిల్లోంచి ఎవరు దాటి వెళ్ళలేరు. ఒక్కళ్ళు ఎవరు చేయగలరంటే మోక్షం కోరిన వాళ్ళు. ఈ కోరికలు ఏమీ లేకుండా భగవద్గీతలో కూడా చెప్పాడు, ఈ మోక్షం కోరిన వాళ్ళు కూడా మోక్షాన్ని సాధించగలిగిన వాళ్ళు, మామూలు వాళ్ళు ఎవరు సాధించలేరు. చాలా కఠినమైంది.
నిత్యం ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం రక్షించాలి, అబద్ధం ఆడకూడదు, ఒకరికి ఉపకారం చేయాలి కానీ అపకారం చేయకూడదు. ఇలాంటి ఈ నీతులు ఏం లేదు. దేవుడిని మన రూపాయి అడగట్లేదు, కొబ్బరికాయ కొట్టమని అంటలేదు, నైవేద్యం పెట్టమని అంటలేదు, ఆయనకి లేవా ఇవన్నీ? ఆయనకి కావాల్సింది భక్తి. నన్ను తప్ప వేరే ధ్యానం లేని వాళ్ళకి. అలాగే గోవు గురించి చెప్పాలంటే, గోవుని, మంచి గోవుని కన్నా దానం చేసినట్లయితే ఆ గోవు నిన్ను గోలోకానికి తీసుకెళ్తుంది.
స్వర్గలోకం.
ఆ గోలోకానికి వెళ్ళాలంటే వేరే మార్గం ఏం లేదు. నువ్వు ఎంత ఖర్చు పెట్టినా, నువ్వేం తపస్సు చేసినా లాభం లేదు.
గోవుని సేవించడమే.
గోవుని దానం చేయాలి, గోవుని సేవించాలి. అలాంటి వాడికి గోలోకం వెళ్తుంది. ఆ గోలోకం ఎలా ఉంటుందో తెలుసా అండి? గోవు శ్రీకృష్ణుడు తప్ప ఎవరు ఉండరు అక్కడ. మొత్తం గోవుల మధ్యలో కృష్ణుడు ఉంటాడు. రాధాకృష్ణులు, గోవులు అంతే, ఇంకేం ఉండవు అక్కడ. అసలు ఇంకా చెడు వినడానికి వినడానికి ఉండదు. అన్ని పళ్ళున్న చెట్లు ఏమన్నీ, ఫలవృక్షాలు ఉన్నాయి, అన్నీ రిచ్ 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 అంటావా, అన్నీ అక్కడ ఉంటాయి తప్ప పూర్ అనేది ఉండదు అక్కడ.
పచ్చదనంగా కనిపిస్తుంది.
అలాంటి గోలోకం 14 లోకాల పైన, పాతాళ లోకం నుంచి ఇన్ని లోకాలు, 14 లోకాల పైన ఉంది గోలోకం. అలాంటి గోలోకం చేరాలంటే గోవుని సేవించాలి అని ఈయన దగ్గర నుంచి నేను విషయాలన్నీ తెలుసుకుని మళ్ళీ తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చి, నాన్న నువ్వు ఎంత శపించావో కానీ మంచి మనసుతోనే శపించావు నన్ను, నువ్వు నిన్ను అపార్థం చేసుకోకూడదు, నరకానికి పోవన్నాడే నాన్న అని అనుకోకూడదు, నన్ను మంచి దారి చూపించావు, నన్ను అక్కడికి పంపించావు, యమధర్మరాజు నన్ను ప్లీజ్ అయ్యాడు, నాకు ఇన్ని విషయాలు చెప్పాడు, ఎన్ని విద్యలు నేర్పించాడు నాన్న, నీకంటే ఎక్కువ ఆయన నేర్పించాడు నాకు. అంచేత ఈ ధర్మాన్ని పాటిస్తూ ఉంటే, తండ్రి మాట పితృవాక్య పరిపాలన చేస్తే, పితృదేవతలను సేవిస్తే నీకు ఆ గోవు చెప్పడానికి చివరికి ఏంటంటే, మనం గోవు దగ్గరికి వచ్చేటప్పటికి పనికిరాని గోవుని దానం చేయకూడదు. మనకు అక్కర్లేదు కదా ఇచ్చేస్తే అయిపోతుంది అని కాదు, మంచి గోవుని దానం చేయాలి. పాలిచ్చే గోవుని, ఎక్కువ పాలిచ్చే గోవుని, ఎక్కువ అందంగా ఉన్న గోవుని, దూడతో ఉన్న గోవుని. దూడ లేకుండా ఒక్క గోవుని దానం చేస్తే ఫలితం లేదు. దూడ ఉండాలి, దూడ పాలు తాగుతున్నప్పుడు దానం చేయమంటాడు. దాని తోక మించి నీళ్లు వదిలితే బ్రహ్మకి, వేదం చదివి పండితులకి ఇమ్మన్నాడు, ఋషులకి ఇమ్మన్నాడు. అంటే వాళ్లే పోషిస్తారు, వాళ్ళకే గోవు విలువ తెలుస్తుంది. మామూలుగా ఎవరికో ఇస్తే ఏదో 1000 రూపాయలు ఇస్తా అన్నారు, 10,000 ఇస్తా అన్నారని అమ్మేసుకుంటారు.
రైట్.
అలా కాకుండా గో పోషణ మనం చెయ్యాలి, గోవును మనం జీవితాంతం దాన్ని పోషించాలి, దాని సంతానాభివృద్ధి జరుగుతుంది. ఆ గోవులన్నీ కూడా మనకి రేపొద్దున హెల్ప్ చేస్తాయి.
రైట్.
అంతటి ఉద్దేశంతో మంచి గోవుని దానం చేయమనుంది. అంచేత పనికిరాని గోవుని దానం చేయకూడదు అనే చెప్పడానికి ఈ కఠోపనిషత్తులో ఈ నచికేతుడి యొక్క వృత్తాంతాన్ని చెప్పి మనకి మంచి నీతిని చెప్పాడు.
ఈ కథ. రైట్. నిజంగా గోవుని దానం చేయటం వల్ల ఎలాంటి మేలు, అసలు గోవుని పూజించటం వల్ల, గోవుని సేవించటం వల్ల ఎలాంటి మేలు జరుగుతుందని ఏకంగా యముడే చెప్పడం అంటే మామూలు విషయం కాదు. అది మనం ఏదైనా బాధలు పడకుండా ఉండాలంటే యమ బాధ నుంచి తప్పించండి అనే కోరుకుంటాం. కానీ అలాంటి వాళ్ళే ఇలాంటి కథలు చెప్పి నా బాధ నుంచి మీకు విముక్తి కావాలి అంటే మీరు సేవించాల్సింది ఇది అని చెప్పడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇలాంటి విషయాలు అందరికీ చేరువ కావాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ గోపాలకృష్ణ గారితో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.